హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది మామిడి పండ్ల సీజన్. డైరెక్ట్గా తోటలోంచే చూడండి, ఇలా మీరు డైరెక్ట్గా వెళ్ళి తోటలో మాట్లాడుకోవచ్చండి. మొత్తం ఇంత అనేది మాట్లాడుకొని ఈ విధంగా మీరు లారీలో లోడ్ చేసుకొని, అంటే మనుషుల్ని పెట్టి లారీలో లోడ్ చేసుకొని, అంటే వాళ్ళ మనుషులే కూడా ఉంటారు, లేకపోతే మీరు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ లారీలో లోడ్ చేసుకొని డైరెక్ట్గా ఇప్పుడు హైదరాబాద్ లేకపోతే మీ ప్రాంతం ఎక్కడో అక్కడికి తీసుకొని వెళ్ళిపోవచ్చు అండి మామిడి పండ్లు. మీకు ఎక్స్ట్రా కూడా ఇస్తా, అంటే మీకు ఇప్పుడు డ్యామేజ్ ఉంటుంది కదా, ఆ డ్యామేజ్ కూడా ఎక్స్ట్రా ఇస్తారన్నమాట. ఇప్పుడు మీరు ఫుల్గా ఒక లారీలో ఇన్ని టన్నులు అంటే దానికి అదనంగా కొన్ని కేజీలు అయితే వేస్తారనమాట. సో ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీరు లాంగ్ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి నిజామాబాద్ తీసుకొని వెళ్తున్నారు అనుకోండి, ఇది వచ్చి న్యూజివీడు అనమాట. విజయవాడ పక్కన న్యూజివీడు చాలా ఫేమస్ అండి మామిడి పండ్లకి. మొత్తం మామిడి తోటలే ఉంటాయి. ఫోన్ నెంబర్లు ఏమి అక్కర్లేదండి మీకు. న్యూజివీడు వెళ్ళే రూటు మొత్తం మామిడి తోటలే ఉంటాయి. రోడ్డుకి రెండు వైపులా కూడా మామిడి తోటలే ఉంటాయి. డైరెక్ట్గా మాట్లాడొచ్చు అనమాట. మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు మనుషులు, అక్కడ మాట్లాడుకోవచ్చు. చాలామంది రోడ్డు పైన పెట్టి కూడా సేల్ చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ దగ్గర అడిగినా చెప్పేస్తారు ఎక్కడ ఎవరు ఫోన్ నెంబర్లు ఏవైనా తీసుకోవచ్చు. సో నేను మీకు చెప్పేది ఒకటే, ఇలా లారీలో ఒక నాలుగు ఐదు ట్రిప్పులు వేసుకున్నారంటే చాలు, ఈ సీజన్లో మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఒక ఐదు లక్షల వరకు ప్రాఫిట్ వస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒక నాలుగైదు ట్రిప్పులు వేస్తే ఇంకో మూడు నెలలు ఉంటుందండి. ఈ మూడు నెలలు సీజనే కనుక ఈ మూడు నెలల్లో మీరు ఇటు నుంచి ఇంకా బంగ న్యూజివీడు బంగినపల్లి అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. చక్కగా మీరు ఇటువంటివి తీసుకొని వెళ్ళి అక్కడ స్టాక్ పాయింట్ గుడౌన్ పెట్టుకొని వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు మొత్తం తీసుకొని వెళ్తారు కదా, వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. సో రెండు రెండు రోజుల లోపలే మీ సరుకు అయిపోతుంది చిన్న చిన్న వ్యాపారులకు ఇవ్వడం ద్వారా. రిటైల్లో అమ్మమని చెప్పట్లే, రిటైల్లో లారీ లోడ్ ఎవరు అమ్మలేరు కనుక వ్యాపారస్తులకి ఇచ్చేస్తే సరిపోతుంది. చూడండి ఈ విధంగానే లోడ్ చేస్తారు మొత్తం. చూసారా, లారీ తోటలోనే తీసిన వీడియో అన్నమాట. కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి క్వాలిటీ ఉంటుందండి న్యూజివీడు వైపు. మీరు చూసుకొనే మాట్లాడుకోవచ్చు. టన్ ఇంత అంత అని కాదండి, మీరు అక్కడికి వెళ్తే తెలుస్తుంది అన్నమాట మీకు ఆ క్వాలిటీ, వాళ్ళు చెప్పే రేట్, ఇవన్నీ మీరు బేరం ఆడుకోవచ్చు. ఒక పది మందితో అంటే పది తోటల్లో వెళ్ళి చూసి వాళ్ళతో మాట్లాడుకోవచ్చు అన్నమాట. రేట్ అనేది ఒకరు ఎంత చెప్తున్నారు, ఇంకొకరు ఎంత చెప్తున్నారు, దాన్ని బట్టి మీరు బేరం ఆడుకోవడమే అన్నమాట. సో వీళ్ళు చెప్పింది కూడా అదే రేట్ అడిగినప్పుడు వీళ్ళు ఒక్కొక్క తోటలో ఒక్కొక్కలా ఉంటుంది, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది, మీరు మాట్లాడుకోండి, మా రేట్తో మీకు పని ఏంటి అన్నారు. కనుక చక్కగా మీరు వెళ్ళండి, మాట్లాడండి, మంచి ప్రాఫిట్.